రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గజ్వెల్ ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు సిద్దిపేట జిల్లా గజ్వెల్ స్థానిక ఐఓసీ కార్యాలయం నుండి ప్రధాన రోడ్డు మీదుగా అంగడిపేట హనుమాన్ దేవాలయం వరకు అక్కడి నుండి ఇంద్రాపార్క్ చౌరస్తా అంబేద్కర్ చౌరస్తా స్వామి వివేకానంద విగ్రహం ముందు వరకు ఘనంగా ర్యాలీ నిర్వహించారు అనంతరం సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ ముఖ్యులు తెలంగాణ ప్రాంత ప్రచరక్ శ్రీధర్ జీ మాట్లాడారు మన దేశం భారతదేశం ప్రపంచానికి దిశా నిర్దేశం చేసిన సత్తగల భారతదేశం అని ప్రతి ఒక్కరూ సేవ నిర్తి కలిగి ఉండాలని అన్నారు ఎక్కడ ఏ చిన్న ఆపద ముందుగా వారికి సహాయ సహకారాలు అందించేది భారతదేశము ప్రపంచంలో తెలిపారు ఈ రోజు అగ్రరాజ్యాలు అని ఆ మన భారతదేశాన్ని కానీ నెమ్మనిమలుగా నిన్న ఈ రోజు కనుక మనం చూసినట్లయితే సంఘము ఒకవైపు సంఘం ప్రేరణ పొందినటువంటి స్వయం సేవకుడు ఈ దేశము నాది భూమి నాది తల్లి నా తల్లి ఈ తల్లి తల్లిగా జన్మించినటువంటి సమస్త హిందూ సమాజం నా సోదరుడు ఈ సమాజంలో ఏ కష్టమైనా సరే నేనే స్వయంగా దాని ఎదురుడి ఆ కష్టాన్ని తొలగించాలి సమాజంలో ఒక ఏకత్వాన్ని తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక మంది స్వయం సేవలు వివిధ రంగాల్లో పనిచేస్తూ వివిధ సంస్థలను పనిచేస్తూ ప్రారంభించి ఆయా రంగాలలో సమాజంలో ఉన్నటువంటి పౌరుల లోపల మన హిందూ బంధువులు ఈ దేశ పౌరుల లోపల దేశ భావాన్ని నింపుతూ నేషన్ ఫస్ట్ ఇండివిజువల్ లాస్ట్ అనేటువంటి పద్ధతిలో వాళ్ళ ఒక దేశభక్తి భావాన్ని నింపుతూ సమాజాన్ని సంఘటన ప్రయత్నము రాష్ట్రీయ స్వయం సేవక సంఘాల లాగానే అనేక సంస్థలు ఒక డిఎంఎస్ అని ఒక ఏబీవీపీ అని ఒక భారతీయ జనతా పార్టీ అని ఒక స్వదేశీ జాగరణ ఒక విశ్వ హిందూ పరిషత్ ఇలా అనేక సంస్థలు ఈ రోజు సంఘ యొక్క ప్రేరణతో పూజలి డాక్టర్ కేశరావు వరిరాణ గేవాల్ గారు చూపించినటువంటి మార్గంలో నడుస్తూ ఆయా రంగాలలో సమాజాన్ని చైతన్య ఈ రోజు ప్రపంచంలో భారతదేశం ఒక అగ్రదేశంగా ఇంతకుముందు నేను మీరు వెనక నుంచి వచ్చారు అందరిని వచ్చి చేరుకోండి అనలేదు మన ముఖ్య శిక్ష గారు పిలిచారు అంటే కొంతమంది ముందు వాళ్ళందరూ కూడా వాళ్ళని అనుసరించి వెనక చేరుకున్నారు ముందు అగ్రేసర్ ఏ విధంగా అయితే చేస్తున్నాడో అతన్ని చూసి మనం అందరం అందడం చేశారు చూసుకోండి అందరం అర్థం పెరగండి നടക്കുന്നത് <inaudible>